Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు జూన్ ఒకటి నుండి కీలక మార్పులు, అవేంటో తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మే నెల ముగింపునకు వచ్చేసింది. మరికొన్ని రోజుల్లోనే జూన్ నెల ప్రారంభం కాబోతుంది. దేశంలో అనేక ముఖ్యమైన ఆర్థిక మార్పులు జూన్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇవి మీ పొదుపు, క్రెడిట్ కార్డు వాడకం, ప్రొవిడెంట్ ఫండ్ రాబడిని ప్రభావితం చేస్తాయి. జూన్ ఒకటి నుంచి ఏ ఏ మార్పులు అమల్లోకి రానున్నాయో ఈ కథనంలో మనం తెలుసుకుందాం. మొదటిది E P F O three point zero. Employees Provident Fund Organisation June ఒకటి నుంచి అప్గ్రేడ్ చేసిన నూతన ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో వ్యవస్థను ప్రారంభించనుంది. పీఎఫ్ ఉపసంహరణలను సులభతరం చేయడం, కేవైసీ అప్డేట్లను క్రమబద్ధీకరించడం, క్లెయిమ్ ప్రాసెసింగ్కు వేగవంతం చేయడం ఈ కొత్త విధానం లక్ష్యం. ఈపీఎఫ్ నిధులను సులభంగా, వేగంగా పొందేందుకు వీలుగా ఏటీఎం తరహా కార్డులను ప్రవేశపెట్టడం ఇందులో ప్రధాన ఆకర్షణ. ఇక రెండవది credit card rules. Axis Bank June ఇరవై నుంచి క్రెడిట్ కార్డు లావాదేవీల వర్గీకరణలో సవరణలు చేయనుంది. రివార్డ్ పాయింట్లు, ఫీజు మినహాయింపులు ఏ లావాదేవీలకు వర్తిస్తాయో కొత్త అప్డేట్ స్పష్టం చేస్తుంది. కోటక్ మహీంద్రా బ్యాంక్ తన క్రెడిట్ కార్డు రివార్డు ప్రోగ్రాంలో ఫీజుల్లో జూన్ ఒకటి నుండి మార్పులను అమలు చేస్తుంది. ఖర్చు కేటగిరీల్లో సంపాదించిన రివార్డు పాయింట్లపై కొత్త పరిమితులు రానున్నాయి. అలాగే కొన్ని క్రెడిట్ కార్డు ఫీజులు పెరుగుతాయి. ఇవి కార్డు రకాన్ని బట్టి మారుతాయి. సవరించిన బెనిఫిట్లు, ఖర్చులకు అనుగుణంగా కార్డుదారులు తమ కార్డు వినియోగాన్ని మార్చుకోవాలి. ఇక మూడవది ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్ల సవరణలు. హెచ్డిఎఫ్సి బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ వంటి బ్యాంకులు ఇప్పటికే తమ ఎఫ్డి వడ్డీ రేట్లను తగ్గించాయి. మరిన్ని బ్యాంకులు జూన్ ఒకటి నుండి వడ్డీ రేట్లను తగ్గించవచ్చు. ప్రస్తుత రేట్లు ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం మధ్య ఉన్నందున రేట్ల కోతకు ముందు అధిక రాబడిని పొందడానికి ఇన్వెస్టర్లు తమ డిపాజిట్లను ఇప్పుడే లాక్ చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు.